ఈ రోజు శాసనసభలో మా పార్టీ తరఫున మేము అందరం కలిపి ముక్త కంఠంతో శాసనసభ్యులు శాసనమండ సభ్యులను అందరం మా నాయకుడితో కలిపి అందరం కూడా ముక్త కంటంతో ఒక డిమాండ్ చేస్తాం రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని ప్రతిపక్షం అంటే అది ప్రజలపక్షం ప్రజల వినిపించేది ప్రతిపక్షం ఇచ్చి వచ్చిన ఇబ్బందులు చెప్పేది ప్రతిపక్షం ప్రజలు పడుతున్న కష్టాలను తెలియ చెప్పేది ప్రతిపక్షం అలాంటి ప్రతిపక్షానికి దానికి ఇవ్వాల్సిన గౌరవాన్ని హోదాని ఇవ్వకుండా రాజ్యాంగాన్ని చేతితో తీసుకుంటున్న ఈ ప్రభుత్వాన్ని మరి ఇవాళ గవర్నర్ ప్రసంగంలో మేము అందరం కూడా డిమాండ్ చేస్తాం ఇవాళ ప్రత్యేక వీళ్ళ ప్రత్యేకంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాలి మాకు ఎందుకంటే ఏ రకంగా ఆలోచన చేసుకున్నా సభలో ఉన్న రెండే పక్షాలు ఒకటి కూటమి అధికార పక్షం కూటమి రెండు ప్రతిపక్షం వైఎస్ఆర్సీ పార్టీ కాబట్టి ఇవాళ ప్రతిపక్షంగా ఉన్న మాకు ఆ హోదా కల్పించాలని మేము డిమాండ్ చేస్తాం మేము కోరాం ఇవాళ దాన్ని ఇవాళ కోరి దాంతోపాటు పాటు ఇవాళ మిశ్రైత్తు పడుతున్న ఇబ్బందులు వారు చేస్తే వారికి వాళ్ళ ఆకందలు ఏదైతే మా నాయకుడు గుంటూరు వెళ్ళి మిచార్టీకి వెళ్ళి ఆ రోజు రైతు దళ కష్టాలు సుఖాలు తెలుసుకున్నప్పుడు కానీ ఈ ప్రభుత్వానికి చేమక అప్పటి వరకు కూడా చేకుంటున్నట్టు లేదు నిమ్మకం అలా కూర్చున్నారు ఎప్పుడైతే ఎప్పుడైతే మేము వెళ్ళామో ఎప్పుడైతే చూసా ప్రజలతో మా అప్పుడు దాని గురించి వాళ్ళు ఆలోచించడం మొదలుపెట్టారు అయినప్పటికి కూడా ఇప్పటికి కూడా దాని మీద ఒక కార్టీ రాలే నాకు ఒక విషయాన్ని ఏమంటే కేంద్రం కొనాలంటున్నారు కేంద్ర సంస్థలు మాట్లాడుతున్నావు అంటున్నారు మాట్లాడండి కొందని అడగండి డిమాండ్ చేయండి వస్తే సంతోషం మీకు కూడా సంతోషపడతాం కానీ ఈరోజు ఆ రైతుల్ని మీరు సంస్థల్లో మీ మీరు సంస్థల ద్వారా ఆ మృత్యులు కొనవలసిన అవసరం ఆవశ్యకత ఉన్నది రైతులు ఆదుకోవడం ఉన్నది మా డిమాండ్ ఇవన్నీ చెప్పాలంటే ఇవన్నీ మాట్లాడాలంటే ఇవాళ శాసనసభలో మాట్లాడాలంటే మరి మా పార్టీకి ప్రతిపక్ష హోదా కావాలి వాళ్ళు మాట్లాడుతున్నాం ఎంతో మనక ఓ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ప్రజలతో ఎన్నుకోబడిన వాళ్ళమే మేము కాబట్టి అడుగుతున్నాం ఆ డిమాండ్ని విచరత్కెళ్తే అది అని చెప్పి మా నాయకుడి మీద మా మా నాయకుల మీద కేసులు పెడతారు అక్కడ కేసులు పెడతారు కానీ అదే మ్యూజికల్ నైట్లు చేసుకుంటే ప్రభుత్వం మొత్తం అంతాంగం అంతా కూడా మరి దాన్ని సహకరిస్తుంటుంది దానికి ఎన్నికలు కూడా ఉండదు కానీ రైతులకి రైతు సమస్యలకి రైతు సమస్యల పట్ల మరి ప్రతిపక్షం దాన్ని ప్రస్తావిస్తే మాకు మా మీద మరి ఇల్లు కేదు అది ఎది లేగలంట చూడండి ఎంత విదూరంగా ఉందో ఇవన్నింటినీ కూడా మేము అడగాలంటే ఇవన్నింటినీ రైతుల పట్ల మరి గొంతెత్తాలంటే ప్రతిపక్ష కావాలి ప్రతిపక్షంగా గుర్తించాలి మా పార్టీని అది మా డిమాండ్ అనేది ఇవాళ మేము ప్రత్యేకంగా చెప్పాము అంతే కదా ఎన్నో సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో అంతా సూపర్ సిక్స్ అన్నారు సూపర్ సిక్స్ కాదు సూపర్ ఎయిట్ కాదు సూపర్ వన్ వన్ వరకు వన్ అండ్ హాఫ్ వరకు వచ్చింది ఏదైతే మూడు వేల రూపాయలు బ్యాంక్ ఉందో నాలుగు వేలు ఇచ్చారు తప్ప ఏమి ఇచ్చారు చెప్పానండి ఈ ప్రభుత్వం తొమ్మిది నెలలు అయింది కొత్త బడ్జెట్ పెడుతున్నారు ఏదో చెప్తున్నారు రేపు పెడతాం ఎల్లుండి ఇస్తామని ఆసక్తి పెడుతున్నారు ఇది ధర్మం కాదు ఇది ఇలా మోసం చేయడం ప్రజలు మోసం చేయడం ధర్మం కాదు అని చెప్తున్నాం ఇవన్నీ చూస్తుంటే ఇంతకుమంది ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమిచ్చిన గ్యారంటీ ఏది ఉందో గ్యారంటీ అంటే మోసం అనేదానికి అర్థమవుతుంది ఇది ఇది కాదు కరెక్ట్ కాదు కాబట్టి ప్రజల తరఫున మేము అడుగుతున్నాం మా బాధ్యత ప్రభుత్వం చెప్పవలసిందే ప్రభుత్వం దానికి వివరణ ఇవ్వాల్సిందే జవాబు చెప్పవలసిందే అనేది మా డిమాండ్ ఏదండి ప్రభుత్వం తాలూకా ప్రతి సంబంధం చూసి దాని మీద దాంట్లో దాని ఆధారపడి ఉంటుంది ప్రభుత్వం తాలూకా ప్రతిష్టంభన చూసి మా డిమాండ్ ఉందో మా రెండే రెండే రెండో పక్షాలు ఉన్నాయి కాబట్టి పాలకపక్షం ప్రతిపక్షం కాబట్టి ఆ ప్రతిపక్షాన్ని ప్రత్యేక ఇస్తే దాని మీద ఆధారపడి ఉంటుంది మా తాలూ స్పందన అధికార పార్టీ తాలూకా ప్రతిష్టంభన మీద మా ఉంటుంది లేకపోతే మీ ద్వారా మీ ద్వారా ప్రజలతో మా సమస్యల్ని మా మా సమస్యల్ని బాధల్ని అన్ని వీటి ద్వారా పోతాం ఇంకా అవసరం ఉంటే క్షేత్రస్థాయిలో పోతాం పోరాలు చేస్తాం ప్రభుత్వాన్ని చొక్కా పుచ్చుకొని దానిలో నిలబడతాండి ఫార్మర్స్ చెప్పండి మిక్చీ ఫార్మర్స్ కి మద్దతు ప్రభుత్వం పర్యటించాలి ఆ మద్దతు ధరకి ప్రభుత్వమే కొనుగోలు చేయాలి మార్కెట్ ఇంటర్వెన్షన్ జరగాలి కేంద్రం ఇప్పుడు ఇస్తాదని ఎదురు చూడటం కాదు అంతవరకు రైతులు ఉండలేరు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఇబ్బందులు పడుతున్నారు దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి అనేది మా డిమాండ్ ఓకే మా మేమేం చేయాలో మాకు తెలిసి ఏబిఎన్ మాకు చెప్పకెళ్ళే మాకు ఏం చేయాలో మాకు తెలుసు మా ప్రజల తరఫున ఏ విధంగా మా గొంతు నిర్మించాలో మాకు తెలుసు ప్రజల తరఫున ఏ విధంగా మాట్లాడాలో మాకు తెలుసు ఓకే థ్యాంక్ యూ